Team India star batter Suryakumar Yadav captain అయిన కంచి తన ఆటల్లో హావభావాలు కూడా ఏమాత్రం కూడా మారలేదు. తను ఇంతకుముందు ఏ విధంగా అయితే ఉన్నాడో అదే విధంగా తన ఆట యొక్క మరి అద్భుతంగా ముందుకు కొనసాగుతూ దూసుకోవచ్చని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో తన గురించి ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్స్ ఒక సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతుంది. అదేంటంటే, వామ్మో సూర్యకుమార్ యాదవ్ ఆ ధైర్యమేం స్వామి, కేవలం అది నీకే వర్కౌట్ అవుతుంది. వాస్తవానికి ఏంటంటే Suryakumar Yadav T twenty world కప్లో మంచి అద్భుతంగా ప్రదర్శనతో తను ఏకంగా టీ ట్వంటీ మ్యాచ్లకు కెప్టెన్ రోహిత్ శర్మ తర్వాత తన స్థానం కెప్టెన్గా పూర్తిస్థాయిగా మరి ఎన్నుకోవడం జరిగింది బీసీసీఐ. ఇక ఈ క్రమంలో టీ ట్వంటీ మరి మ్యాచ్లు ఆడుతున్నటువంటి సూర్యకుమార్ యాదవ్ ఇటు శ్రీలంక పైన అద్భుతంగా రెండు మ్యాచ్ల విజయం సాధించిండు. మరి మొట్టమొదటి సిరీస్లో ఇటు హెడ్ కోచ్ అయినటువంటి మన గౌతమ్ గంభీర్ తోటి అదేవిధంగా మన ఇద్దరు కలిసి మంచి అద్భుతంగా విజయంతో భాగస్వామి అయ్యారు. అయితే చివరి మ్యాచ్లో అద్భుతంగా ఆడినప్పుడు శ్రీలంక త్రూటిలో మరి మరి టై అయ్యి మ్యాచ్ ఘన విజయం సాధించింది. ఇక ఈ క్రమంలో మనోడు లాస్ట్ ఓవరు అసలే పార్ట్ టైం బౌలర్, తనకు బౌలింగ్ వస్తుందా కూడా అనుకుని వేళ చాలామంది బ్యాట్స్మెన్లు అద్భుతంగా ఆడతారు అనుకుంటారు. అయితే పార్ట్ టైం బౌలర్ చివరి ఓవర్లో ఆరు రన్స్ కొట్టే దశలోనే తొమ్మిది రన్స్ కొట్టే దశలోనే మనోడు బాల్ అందుకున్నాడు. ఇక ఈ క్రమంలో అద్భుతంగా బౌలింగ్ ఆడుతుంటే మ్యాచ్ టై అయింది. ఇక బ్యాటింగ్ వచ్చినటువంటి సూర్యకుమార్ యాదవ్ ఒకటి ఓవర్లో మరి ఒకటి ఫస్ట్ బంతికి విజయం సాధించి కీలక పాత్ర పోషించాడు. ఇక ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా మన సూర్యకుమార్ యాదవ్ హైలా హవా హవా అని చెప్తున్నారు. ఎందుకంటే వాస్తవానికి సూర్యకుమార్ యాదవ్ ఆ ధైర్యం ఎవరు చేరు, కెప్టెన్ అసలే మ్యాచ్ మరి చేజారు దశలో ఉంది. ఈ క్రమంలో ఎవరైనా మంచి బౌలింగ్ ఇస్తారనుకుంటే తనే బౌలింగ్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. అయితే మ్యాచ్ డ్రాయనం కూడా అదేవిధంగా బౌలింగ్ వేసినా కూడా ఎక్కడ కూడా లో లోటుగా ఒత్తిడి కాకుండా చాలా కూల్గా మ్యాచ్ని ఫినిష్ చేసిన విధానం బౌలింగ్ వేసి ఇప్పుడు సోషల్ మీడియాలో అసలు కెప్టెన్ ఇలా కూల్గా ఉండాలని చెప్పి తెగ మరి తన గురించి మరి పోస్టులు పెడుతున్న సూర్యకుమార్ యాదవ్ పైన.